సజీవుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో ప్రభునందు ఆ ప్రియమైన బిడ్డలారా, ఈ చక్కటి అనుకూలతను బట్టి, అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ ఉంటున్నా. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకొని మనం ముందుకు సాగుదాం. పరమగీతముల గ్రంథం 6వ అధ్యాయం 9వ వచన భాగం. ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడే విధంగా మనము సిద్ధపడి మనము ప్రభు మాట మనము విని ఈ పరమగీతముల గ్రంథం 6వ అధ్యాయం 9వ వచన భాగంలో వాక్యం ఈ విధంగా వ్రాయబడి ఉంది. నా పావురము నిష్కలంకురాలు ఒక్కతే, ఆమె తన తల్లికి ఒక్కతే కుమార్తె, కన్న తల్లికి ముద్దు బిడ్డ, స్త్రీలు ఆమెను చూచి ధన్యురాలు అందరూ అని వాక్యములో మనం చూస్తున్నాం. ఉపపత్నులు రాణులు కూడా దానిని పొగడుదురు అని చెప్పి వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ వాక్యములో ఉన్న సత్యం పరమార్థం ఏంటి అని మన వాక్యంలో చూడగలిగితే, దేవాది దేవుని సన్నిధిలో ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఒక కుమార్తె ఉంది, ఆమెకి తల్లి ఉంది. ఆ తర్వాత ఆ తల్లికి ఆమె ముద్దు బిడ్డని రాణులు, దాసదాసీలు అనేక మంది ఆమెను పొగుడుతూ ఉంటున్నారు అని మనము వాక్యంలో ఈ మాట చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఒక మాటలో చెప్పాలంటే, నా పావురము నిష్కలంకురాలు ఒక్కతే అనే మాటను చూస్తూ ఉంటున్నాం. ఈ పావురము ఎవరు అని మనం చూడగలిగితే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎన్నో పర్యాయాలు పావురం అనేకమైన సందర్భాల్లో అనేకమైన వాటికి పోల్చి చెప్పబడింది. శుద్ధాత్మ దేవునికి, అదేవిధంగా సంఘానికి, ఒక ప్రార్థనాపరునికి, ఈ విధంగా రకరకాలుగా బైబిల్ గ్రంథంలో అది పోల్చి చెప్పబడింది. అయితే ఈ పరమగీతముల గ్రంథం ఈ 6వ అధ్యాయం 9వ వచన భాగంలో మాత్రం నా పావురము నా నిష్కలంకురాలు ఒక్కతే అనే మాటలో ఉన్న అర్థం ఏంటంటే, జీవము కలిగిన దేవుని సంఘానికి ఈ పావురము సాదృశ్యంగా ఉంది అని మనము గమనించి ఆలోచించాలి.
ఈ రోజున సంఘము దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉండాలి అని మనం చూడగలిగితే, పావురము ఏ విధంగా నిష్కలంకంగా నిష్కల్మషంగా ఉంటుందో సంఘము కూడా ఈ లోకంలో ఉంటున్నప్పుడు ఈ లోక మాలిన్యం, ఈ లోకం యొక్క పాపపు సంబంధమైన డాగులు మరకలు ఏవి కూడా ఆ సంఘము మీద పడకుండా సంఘము ఎప్పుడు కూడా పావురం వలె నిష్కలంకురాలుగా జీవించాలి. ఎటువంటి కలంకం కల్మషము లేని సంఘముగా జీవించాలి అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే అపోస్తలుడైన పౌలు గారు కూడా ఒక మాట అంటారు, వాక్యమనే ఉదక స్నానం చేత సంఘం స్నానం చేయబడాలి. ఆ విధంగా చేయబడిన తర్వాత డాగు, కలంకం, మచ్చ అట్టిది మరి ఏదైనా లేకుండా ఒక రోజున సంఘము దేవుని ఎదుట నిలబడాలి అని చెప్పి ఆ విధంగా పౌలు గారు ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు. సంఘము దేవుని ఎదుట అది నిలువబడినప్పుడు సంఘములో ఏముండకూడదంటే కలంకము, కల్మషం, డాగు, ముడత అటుది మరి ఏది కూడా ఉండకూడదని దేవుడు ఆ విధంగా ఆలోచన కలిగి ఉన్నాడు. ఈ రోజున సంఘం పావురం వలె ఉండాలి, నిష్కల్మషమైన సంఘముగా ఉండాలి. ఈ రోజున సంఘములో కలంకం, కల్మషం ఉంటే అది క్రీస్తునకు పెండ్లి భార్యగా ఆ సంఘము పిలువబడదు. కలంకమున్న సంఘం క్రీస్తునకు అవసరం లేదు. కలంకమున్న సంఘాన్ని దేవుడు కోరుకొనటం లేదు. అందుకనే ఒక రోజున ఆయన ముందర సంఘం ఉంటున్నప్పుడు అది పవిత్రంగా పరిశుద్ధంగా సంఘం ఉండాలని దేవుడు ఆశపడుచు ఉంటున్నాడు. సంఘము కన్యత్వాన్ని కలిగి ఉండాలి. సంఘం ఒక కన్యకి ఏ విధంగా పరిశుద్ధంగా తన జీవితాన్ని కాపాడుకుంటుందో అదేవిధంగా ఒక రోజున సంఘము దేవుని ముందు ఉన్నప్పుడు సంఘం ఆ విధంగా కన్యకి వలె దేవుని సముఖంలో కల్మషము లేకుండా ఆ కన్యక వలె కనిపించాలి అని దేవుడు ఆ విధంగా ఆలోచన కలిగి ఉన్నాడు. మనం ఇంకా వాక్యంలో చూడగలిగితే ఆమె తన తల్లికి ఒక్కతే కుమార్తె అని మనం చూస్తూ ఉంటున్నాం. తల్లికి ఒక్కతే కుమార్తె. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఈ లోకంలో ఉన్న తల్లులు ఎవరైనా సరే ఒక బిడ్డకు జన్మనిచ్చినట్లయితే ఆ బిడ్డ తర్వాత మరొక బిడ్డ కూడా పుట్టే అవకాశం ఉంది. అమ్మా, నీకు ఎంతమంది బిడ్డలు అని మనం అడిగినప్పుడు నాకు ఇద్దరండి, నాకు ముగ్గురండి ఆ విధంగా చెబుతూ ఉంటారు. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే ఆమె తన తల్లికి ఒక్కతే కుమార్తె అని మనం వాక్యములో చూస్తుంటున్నాం. పరలోకానికి సంబంధించిన ఆ పరసంబంధమైన తల్లికి ఈ లోకములో ఒకతే కుమార్తె. ఆ కుమార్తె జీవము కలిగిన దేవుని సంఘం అని చెప్పుటలో ఎంత మాత్రం కూడా సందేహం లేదు అని మనము గమనించాలి. ఈ తల్లి ఎవరు అని మనం చూడగలిగితే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 3వ వచన భాగంలో 26వ వచన భాగంలో మనం చూడగలిగితే ఎఫెసీ 4:26లో వాక్యం అంటున్న మాట ఏంటంటే, అయితే పైనున్న యెరూషలేము అది మనకు తల్లి అని మనం చూస్తున్నాం. పైనున్న యెరూషలేము స్వాతంత్రంగా ఉంది, అది మనకు తల్లి అని మన వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. పైనున్న యెరూషలేము స్వాతంత్రంగా ఉంది, స్వేచ్ఛ కలిగిన తల్లిగా ఉంది. ఆ తల్లి మీద, ఆ తల్లి పట్ల ఎవరి యొక్క ప్రభావము కానీ, ఎటువంటి ప్రభావము కానీ, ఎవరి ప్రలోభాలు కానీ పడని ఉండని తల్లిగా పరలోకముంది అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఆ పరలోకం అనబడే ఆ తల్లికి ఎఫెసీ 4:26 ప్రకారంగా తన తల్లికి ఒక్కతే ముద్దు బిడ్డ, కన్నబిడ్డ, ఆమె తన తల్లికి ఒక్కతే కుమార్తె అని మనం చూస్తూ ఉంటున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ లోకంలో ఉన్న సార్వత్రిక సంఘం జీవము కలిగిన దేవుని యొక్క ఏమండి పెళ్లి భారీగా సిద్ధపడి పరలోకానికి వెళ్ళే సంఘం మాత్రం ఒక్కటే అనగా వాక్యములో మనం చూడగలిగితే ఈ లోకములో ఎన్నో సంఘాలు ఉన్నాయి. ఈరోజు లోకములో ఉన్న సంఘాలు అనేకమైన పేర్లతో పిలువబడుతూ ఉంటున్నాయి. కానీ సంఘాలు ఎన్ని ఉన్నా, సంఘం ఏ పేరుతో పిలువబడినప్పటికీ కూడా ఒక రోజున మాత్రం దేవుడు సంఘానికి పెట్టే పేరేంటంటే సార్వత్రిక సంఘం, యూనివర్సల్ చర్చ్ అనే దేవుడు సంఘాన్ని ఆయన ఆ విధంగా పిలుస్తూ ఉంటున్నాడు. అనగా ఈ సంఘాలన్నీ ఒక్క సంఘముగా ఏకమై మమేకమై ఒక రోజున ప్రభులు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు వాక్యము సెలవిస్తున్నట్టుగా తన తల్లికి ఒక్కతే కుమార్తె కనుక ఈ సంఘాలన్నీ ఒక రోజున ఒక్కటై ఆ తల్లి దగ్గరికి వెళ్ళాలి, చేరుకోవాలి అని చెప్పి దేవుని యొక్క సంకల్పం సంఘం పట్ల అంత ఉన్నతంగా, అంత ఉద్దేశాన్ని కలిగి దేవుడు ఈ సంఘాన్ని చూస్తున్నారు అని మనం గమనించి ఆలోచించాలి.
ఈరోజు ఒక సంఘం దేవుని కొరకు ఆ విధంగా సిద్ధపడి సంఘం ఉండగలిగితే, సంఘం పావురం వలె నిష్కల్మషంగా ఉండగలిగితే, తన తల్లికి ఒక్కతే కుమార్తెగా పిలువబడే ఆ సంఘం ఆ విధంగా ప్రత్యేకంగా ఈ లోకంలో జీవించడానికి అవకాశం ఉంది. ఇక మూడవది మన వాక్యంలో చూడగలిగితే, ఆమె కన్న తల్లికి ముద్దు బిడ్డ అని మన వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. ఆమె కన్న తల్లికి ముద్దు బిడ్డ అని వాక్యంలో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఒక తల్లికి ఒక బిడ్డ ఏ విధంగా అయితే ప్రియంగా చక్కగా ముద్దు బిడ్డగా ఉంటుందో, ప్రేమానురాగాన్ని ఒక తల్లి ద్వారా ఒక బిడ్డ పొందుకుంటుందో, ఒక తల్లికి ఒక బిడ్డ ఏ విధంగా అయితే ప్రేమించబడి ప్రేమానురాగంగా ఉంటుందో, అదేవిధంగా సంఘం ఈరోజు దేవుని సముఖంలో ఏ విధంగా ఉండాలి అని మనం చూడగలిగితే, ఒక తల్లికి తన బిడ్డ ఏ విధంగా ముద్దు బిడ్డగా ప్రేమించబడుతూ ఉంటుందో, ఈరోజు సంఘము కూడా దేవుని సముఖంలో కన్న తల్లికి ముద్దు బిడ్డగా ఉండాలి అని ఈరోజు వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అనగా తల్లి అనబడే ఆ పరలోకానికి ఈ సంఘం అనే ముద్దు బిడ్డ నిష్కల్మషంగా పావురం వలె పరిశుద్ధంగా దేవుని కొరకు శ్రేష్టంగా ఈ ఒకానొక కుమార్తె దేవుని సన్నిధిలో ఈ సంఘము దేవుని కొరకు ముద్దు బిడ్డగా జీవించినట్లయితే నిజంగా ఆ సంఘానికి ఒక రోజున పరలోకంలో దేవుని ద్వారా మెప్పును ఘనతను కలగడానికి దేవుడు ఆ విధంగా సహాయము చేస్తాడు. మనం ఇంకా వాక్యంలో చూడగలిగితే ఉపపత్నులు రాణులు ఆమెను చూచి ధన్యురాలు అందరూ అని మన వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. అనగా ఈ లోకంలో అనేక మంది ఉన్నారు, ఈ లోకంలో అనేక మంది ఉన్నారు. ఈ లోకము సంఘాన్ని చూసినప్పుడు లోకస్తులు ఏమనుకోవాలంటే ఆ సంఘం చాలా గొప్పది, చాలా మంచిది, చాలా దేవునికరంగా ఉంది, చాలా పరిశుద్ధమైన సంఘం, ఆ సంఘం ఎంత శ్రేష్టంగా ఉందో అని సంఘం ఈ రోజున లోకములో లోకము చేత ప్రేమించబడే సంఘముగా ఉండాలి అని ఈరోజు ప్రభులు వారు ఆ మంచి ఆలోచన కలిగి ఉన్నారు. ఈరోజు ప్రభులు వారు సంఘం పట్ల ఆ మంచి ఆలోచన ఆయన కలిగి ఉన్నారు. ఈ రోజున సంఘం లోకములో ప్రేమించబడుతుందా లేకపోతే ద్వేషించబడుతుందా అని మనం చూడగలిగితే, ఈ రోజున లోకములో సంఘం ద్వేషించబడుతుంది, ప్రేమించబడటం లేదు.
సంఘం ఈరోజు లోకంలో ద్వేషించబడుతుంది. సంఘము దేవుని ప్రేమను పొందుకోవటం లేదు. ఎందుకో తెలుసా? సంఘము లోకముతో మిళితమైపోతూ ఉంది. సంఘము లోకముతో కలిసిపోతూ ఉంది. లోక ఆచారాలు, లోక సిద్ధాంతాలు, లోకపు సాంప్రదాయాలన్నీ కూడా సంఘములోనికి వచ్చుచూ ఉన్నాయి. ఆ విధంగా వచ్చినప్పుడు సంఘములోనికి ఎప్పుడైతే లోకం వస్తూ ఉందో, లోకము సంఘములోనికి వచ్చి సంఘములో లోకము కలిసినప్పుడు ఆ లోకం ఈ సంఘాన్ని ప్రేమించలేదు. ఆ లోకం ఈ సంఘాన్ని ఎప్పటికీ కూడా ప్రేమించదు. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, మనము లోకానికి వేరై రక్షణ పొందాం కనుక రక్షణ పొందిన సంఘం, కన్న తల్లికి ముద్దు బిడ్డగా ఉన్న సంఘం, తల్లి ప్రేమను పొందుకున్న సంఘం, తల్లికి ఒకే కుమార్తెగా ఉన్న ఈ సంఘం ఈ రోజున ఏమండి, లోకము తన లోనికి రాకుండా జాగ్రత్తగా సంఘం చూసుకొని దేవుని కొరకు భయభక్తులు కలిగి జీవించాలని ఈరోజు ప్రభులు వారు అంత మంచి ఉద్దేశాన్ని కలిగి ఆయన మనతో మాట్లాడుతూ ఉంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే, సంఘము లోకము చేత ప్రేమింపబడాలి కానీ సంఘము లోకము చేత ఎప్పుడు కూడా ద్వేషించబడకూడదు అని ఈరోజు ప్రభులు వారు మనతో మాట్లాడుతూ ఉంటున్నారు. సంఘము లోకపు ప్రేమను, అభిమానాన్ని పొందాలి. సంఘము దేవుని సముఖములో పరలోకానికి ముద్దుబిడ్డగా జీవించాలి. సంఘము దేవుని సన్నిధిలో ఒకే ఒక కుమార్తెగా సంఘము తల్లి కొరకు జీవించాలి, పరలోకం కొరకు జీవించాలి. చివరిదిగా వాక్యం అంటున్న మాట ఏంటంటే, సంఘము ఎప్పుడు కూడా పావురం వలె నిష్కల్మషంగా, నిష్కలంకురాలుగా సంఘము దేవుని కొరకు జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. ఈ గుణము కలిగినప్పుడు అన్ని గుణాలు కూడా సంఘములోనికి రావడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఈ గుణము కలిగి ఉన్నప్పుడు అన్ని గుణాలు కూడా సంఘములోనికి రావడానికి దేవుడు సహాయం చేస్తాడు. సంఘము ఎప్పుడైతే పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ ఉంటుందో ఆ జీవితాన్ని బట్టి సంఘం లోకంలో ప్రత్యేకించబడి అది ప్రభు చేత, లోకము చేత కూడా సంఘము ప్రేమించబడుతూ ఉంటుంది. కనుక ఈరోజు మన సంఘం, మన వెలుచున్న సంఘం, మనము ఆరాధిస్తున్న సంఘం, ఆ విధంగా సంఘం దేవుని కొరకు మహిమకరంగా కన్న తల్లికి ముద్దు బిడ్డగా ఉండే సంఘముగా మన సంఘం ఉంటే అప్పుడు మన సంఘాన్ని దేవుడు ఆస్వాదిస్తాడు. అప్పుడు ఆ రాకడలో సంఘం పరలోకానికి ఎత్తబడే ఆ కృపా భాగ్యాన్ని సంఘము దేవుని ద్వారా పొందుకుంటుంది. కనుక అట్టి కృప మన జీవితంలో దేవుడు మనకి ప్రసాదించి సహాయం చేయనుగాక.